ఇగో నిన్న ఏంది ఎమ్మెల్యేలు చివరి వరకు కేసీఆర్ తోనే మాపై దుష్ప్రచారం చేస్తున్నారు, అధిష్టానకే మాపై నమ్మకం ఉన్నాయి, ప్రచారం ఆపకుంటే పరువు నష్టం దావా, మెదక్ ఎంపీ స్థానం మాదే, ప్రజా సమస్యల పరిష్కారం. ఇక్కడ ఖచ్చితంగా కూడా మెదక్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంపీ సీటును, పార్లమెంట్ సీటును ఖచ్చితంగా గెలుచుకుంటుంది. వీళ్ళు ఏం లేదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి అనేట ఆయన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీని కేంద్ర మంత్రులను కలిస్తే తప్పులేదు, వీళ్ళు పోయి ముఖ్యమంత్రిని కలిస్తే తప్పైంది. ఎందుకంటే వాళ్ళ సోషల్ మీడియాకు ఒక ఇన్ని రోజుల కంటెంట్ లేదు, ఇప్పుడు దొరికింది అన్నట్టు. ఇక ఆలోచించండి తెలంగాణ ప్రజల. ఇక 100 కోట్ల అక్రమాస్తులు, హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ ఇంట్లో ఏసీపీ సోదాలు, 14 బృందాలతో 20 చోట్ల ఏకకాలంలో రైడ్, 20 కోట్ల నగదు, నగలు, గాడ్జెట్ స్వాధీనం అంటూ కూడా చెప్పిన దొంగలు ఒక్కొక్కరు. అధికారులలో ఎవడెవడైతే అవినీతి లంచాలు అడుగుతాడో వాని దగ్గరికి పాములు, బర్రెలను, గొర్రెలను అన్ని తీసుకుపోయి తోలూరి, అన్ని తీసుకుపోయి తోలూరి. వాడికి అప్పుడన్నా సిగ్గుచరం వస్తుంది. లంచాలు తీసుకునే సన్నాసులు, ఉద్యోగాలు లేక మన నిరుద్యోగులు రోడ్డు మీద ఉంటే ఈ సన్నాసులు చెప్పే ముచ్చట్లు ఇవి. మీరన్నా ఆలోచించురు తెలంగాణ ప్రజలారా, ఇకనైనా ఆలోచించుర్రి.